ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పన్నెండవ పే కమిషనర్ను వెంటనే నియమించాలని, ఐఆర్ ప్రకటించాలని ఏపీ ఎన్జీఓ మాజీ టౌన్ ప్రెసిడెంట్ లక్ష్మణ, జిల్లా సెక్రటరీ శ్రీరాములు కోరారు. కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట పెన్షనర్ సమస్యలు పరిష్కరించాలని ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఏపీ ఎన్జీఓ సిటీ మాజీ అధ్యక్షులు లక్ష్మణ, జిల్లా సెక్రటరీ శ్రీరాములు మాట్లాడారు. పెండింగ్లో ఉన్న డిఆర్ బకాయిలను తక్షణమే చెల్లించాలని, ఉద్యోగ పెన్షనర్లకు కాంప్రహెన్సివ్ హెల్త్ ఇన్సూరెన్స్లకు అమలు చేయాలని, రైల్వే విమాన ప్రయాణికులకు సీనియర్ సిటిజన్ రాయితీ పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.
మీరు మీరు ఇచ్చినారా? ఈ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పెన్షనర్స్ అసోసియేషన్ ద్వారా ముఖ్యమైన డిమాండ్లు ఎందుకంటే దాదాపుగా పెన్షనర్స్ కు పెండింగ్ డిఏలు రెండు వేల పద్దెనిమిది నుంచి రావడం లేదు. అదేవిధంగా ఐఆర్ అనౌన్స్మెంట్ చేస్తామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వస్తేనే ఐఆర్ మరియు డిఏలు అన్ని కూడా రిలీజ్ చేస్తాము ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పారు. అయితే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏడు వేల రెండు వందల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు జీపీఎఫ్ కానీ కమ్యూటేషన్ కానీ అన్ని ఆల్మోస్ట్ ఆల్ వచ్చినాయి. కాకపోతే ఈఎల్ త్వరలో రిలీజ్ చేసి చాలా మంది రిటైర్ ఎంప్లాయీస్కి ఈఎల్ రావడం లేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వం మరోసారి ఆలోచన చేసి రావాల్సినటువంటి పెన్షనర్స్ భత్యాలు తొందరగా రిలీజ్ చేయాలని మీ ద్వారా బకాయిలన్నీ కూడా త్వర త్వరగా రిలీజ్ చేయాలని మీ ద్వారా తెలియజేస్తున్న ప్రభుత్వానికి. Thank you.
ఈరోజు పెన్షనర్స్ విషయంలో మాకు రావాల్సిన డిఏ బకాయిలు అయితేనేమి, పెన్షన్ అరియర్స్ అయితేనేమి, మనకు ఈరోజు వరకు మన డిఏలు ఇవ్వడం లేదు, రావాల్సిన బకాయిలు ఇవ్వడం లేదు. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం అయింది, ఇంతవరకు ఎదురు చూసినాము. కాబట్టి కనీసం మా ఉద్యోగస్తులకు, పెన్షనర్స్కు ఆర్థిక ఇబ్బందులు ఉన్న పిల్లల చదువులు ఎన్నో ఉంటాయి కాబట్టి, మెడికల్ వైద్యం ఖర్చులు ఉంటాయి కాబట్టి ప్రభుత్వం మా మీద స్పందించి దయ ఉంచి ఎట్లైనా మాకు రావాల్సిన కనీసం డిమాండ్లు మాకు మేము డిమాండ్ కాదు, మిమ్మల్ని కోరుకుంటున్న రిక్వెస్ట్గానే మా డిఏ విడుదల చేస్తారని, పిఆర్సీ ఇస్తారని ఆశిస్తున్నాం. నా పేరు వైఎస్ శ్రీరాములు, జిల్లా రిటైర్డ్ ఎన్జిఓ సెక్రటరీ.